మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సేజ్లో ఎసెన్షియా ఫార్మా కంపెనీలో పేలుడు ఘటనలో మృతుల కుటుంబాలకు ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ఒక్కొక్కరికి కోటి ఎక్స్గ్రేషియా ఇస్తామని జిల్లా కలెక్టర్ ప్రకటించారు. అలాగే గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందిస్తామన్నారు. వారికి కూడా పరిహారం అందజేస్తామన్నారు. మరోవైపు కేంద్రం తరపున కూడా ప్రధాని నరేంద్ర మోదీ పరిహారం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల పరిహారం, క్షతగాత్రులకు 50,000 ఎక్స్గ్రేషియా అందిస్తామన్నారు. 17 మంది మృతి చెందడంపై సంతాపం తెలియజేశారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మరోవైపు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అచ్యుతాపురం వెళ్లి ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించనున్నారు. మృతుల కుటుంబాలను, ప్రమాదంలో గాయపడిన కంపెనీ సిబ్బందిని పరామర్శించి వైద్య బృందాలతో చంద్రబాబు మాట్లాడతారు. ఈరోజు మధ్యాహ్నం 1:30 అచ్యుతాపురంలోని ఫార్మా కంపెనీలో ప్రమాదం జరిగిన ఘటనా స్థలాన్ని పరిశీలిస్తారు. అనంతరం తిరిగి విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి విజయవాడకు బయలుదేరి ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. కాగా ఈ ప్రమాదంపై governor S Abdul Nazeer, deputy CM Pawan Kalyan, పరిశ్రమల మంత్రి టీజీ భరత్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధితులకు తక్షణ ఆర్థిక వైద్య సహాయం అందించాలని సూచించారు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నామన్నారు.